పలాని పొలం దింపాలా?
వీడియో తీసుకుంటే బాగుండు. అక్కడ దూరం ఉండే ఏం కాదు. ఏ ఊరు అనేది?
కుక్క వచ్చింది. ఆ కుక్క సహాయంతో మనం బోర్ పాయింట్ పెట్టడం జరిగింది.
దాదాయపల్లి గ్రామం, మండలం
కాబట్టి చూడండి, అందరికి కూడా తెలియజేస్తున్నాను.
ఎక్మల్ మండలం, జిల్లా
మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి.
మెదక్, సంగారెడ్డి. మెదక్ జిల్లా నేను మెదక్ జిల్లానే ఉండొచ్చు.
సబ్స్క్రైబ్ అనే బటన్ బ్లాక్ కలర్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి గంట సింబల్ మీద నొక్కి ఆల్ అనే ఒక ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. ఈ కుక్క మనకు సహాయం చేయడం జరిగింది. అక్కడ ఎక్కడైతే కుక్క నేను మళ్ళీ మళ్ళీ ఆ ప్రాంతంలో చూస్తుంటే ఆ కుక్క వచ్చి పాయింట్ దగ్గర ఈ కుక్క సహాయంతో మనం బోర్ పాయింట్ పెట్టాము చూడండి. అది నేను ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకున్నాను. మూడు నాలుగు పాయింట్లు వస్తే ఆ మూడు పాయింట్లు వదిలేసి ఒక పాయింట్ గట్టిగా ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రాంతంలో వచ్చి ఆ కుక్క మళ్ళీ మళ్ళీ అక్కడ వరలడం, మళ్ళీ మళ్ళీ ఆవలించడం, మళ్ళీ నన్ను పిలిచినట్టు చేయడం అలా జరిగింది. కాబట్టి అక్కడ పాయింట్ కన్ఫర్మ్ చేశాను. చూడండి, ఇప్పుడు త్వరగా బోర్ బండి కూడా వస్తుందని చెప్పేసి నాకు పొలమోలు చెప్పడం జరిగింది. కాబట్టి మాకు చాలా లేట్ అయిపోయింది ఈరోజు, ఫిబ్రవరి సారీ జనవరి ఐదో తారీఖు. ఈ కుక్క మాకు చాలా సహాయం చేసింది అని చెప్పవచ్చు. మాకు కూడా అక్కడ పాయింట్ కన్ఫర్మ్ అయింది. అదేవిధంగా కుక్క కూడా ఈ నాలుగు పాయింట్లలో నేను సతమతం అవుతుంటే ఈ పాయింట్ <laughs> పెట్టుకోవడానికి నాకు చాలా సహకరించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, నాకు ఈ పాయింట్ పెట్టడానికి అయితే కుక్కనే సహాయం చేసింది.
దా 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 దా.
ఎన్ని నీళ్ళు పడతాయో చూద్దాము మనం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరికి చూపించాలి అనే ఒక ఉద్దేశంతో చూపిస్తున్నాను చూడండి. మీకు ఏమైనా అవసరం ఉన్నట్లయితే, ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మేము గ్రౌండ్ స్కాన్లో కూడా పెట్టేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసి పాయింట్ ఇస్తున్నాం చూడండి.
ఈ విధంగా మా దగ్గర పది రకాల ఇన్స్ట్రుమెంట్లు అన్ని రకాలుగా ఉంటాయి. ప్రతి ఒక్కదానితోటి మేము చూసి చాలా జాగ్రత్తగా పాయింట్లు ఇస్తుంటాము.
తలకాయన ప్లేస్ ఉంది ఆడ.
టీ ఫెయిల్ కావా అంటే అక్కడక్కడ అవుతుంటాయి. నైంటీ ప్లస్ మావి పాస్ అవుతాయి. ఎక్కడో వందలో ఒక ఐదారు పాయింట్లు మాత్రమే మిస్ అవుతున్నాయి. కాబట్టి అలా మిస్ అయినవి కూడా కాకుండా చూడాలని అనుకుంటున్నాం, కానీ ఇక్కడ కూడా కుదరడం లేదు. కాబట్టి చూడండి, ఇక్కడ బోర్ బండ్లు కూడా వస్తున్నాయి చూడండి వెనక నుంచి. మేము బోర్ పాయింట్ పెడుతున్నాను. అయినప్పటికీ ఆ కుక్క ఎక్కడైతే నిర్ణయం చేసిందో ఆ ప్రాంతంలోనే మేము బోర్ పాయింట్ పెడుతుంటే ఇంకా బోర్ బండ్లు కూడా వస్తున్నాయి చూడండి.
ఆగు ఆగు, పక్కకు ఆగమని కోసేపు అని ఆగమని చెప్పు.
కాబట్టి బోరు వేయించుకోనా అని చెప్పడంతో మేము ఉన్నాము. అసలు యాక్చువల్గా ఈరోజు జనవరి ఐదో తారీఖు మాకు చాలా స్పెషల్ అన్నమాట. పిల్లల పుట్టినరోజు పెట్టుకొని కూడా ఈ మెదక్ జిల్లాకి రావడం జరిగింది.
ఈడ ఆపుకుంటారా ఈడ పాయింట్ పెడుతుంటే
అదేవిధంగా వాళ్ళు ఒకే విధంగా అడుగుతుంటే నేను రావడం ఇక్కడికి విశేషం అన్నమాట. కాబట్టి చూడండి, మనకు కూడా నీళ్లు పడాలని అందరం కూడా కోరుకుంటున్నాం. మీరు కూడా కోరుకోండి. ఈ న్యూ ఇయర్లో కొత్త సంవత్సరంలో ఈరోజే మొదటి పాయింట్ మేము పెట్టడం కూడా.
కారు అడ్డం వచ్చిందాడా? జరా ఇక్కడి ఇక్కడి నేను పూజ చేసి వస్తా. మన ఏం లేదు.
ఇక్కడ పూజా కార్యక్రమం చేస్తున్నాడు చేను పెద్ద మనిషి చూడండి.
మంచిగా మొక్కు, బాగా మొక్కలు చూడు.
ఇక్కడ మేము నాలుగు ఎకరాలలో ఈ పాయింట్ మాకు కుక్క ఏ విధంగా అయితే వచ్చి మాకు సాయం చేసిందో అదే పాయింట్ నేను ఇచ్చాను.
కొత్త సంవత్సరంలో నీదే ఫస్ట్ బోరు మరి చూస్తా.
అక్కడ పాయింట్ కూడా ఉంది.
ఎన్ని రోజులు పాయింట్లు పెట్టినా నిన్న మొన్న, కానీ వేయలే, రేపు వేస్తారు.
కాబట్టి
రేపు రెండు పాయింట్లు ఉన్నాయి వేసేటి. ఆడ బోర్ పాయింట్ కాడ ఉన్నది ఫస్ట్ నీదే సుడియా.
మేము అన్ని రకాలుగా చెక్ చేయడంతో అక్కడ కొద్దిగానే నీళ్ళు వస్తాయని చెప్పేసి వాళ్ళకి ముందుగానే చెప్పాము.
బాగా బాగా మొక్కలు చూడు.
కాబట్టి అక్కడ మేము మూడు వందల అరవై ఫీట్ల వరకు వీళ్ళకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎంతవరకు వేస్తారో చూద్దాం.
ఇంకా పూజ కార్యక్రమం చేసి టెంకాయ కొడుతున్నాడు పెద్ద మనిషి. కొట్టేసి
కొట్టు మంచిగా మొక్కు కొట్టు. ఒకటి తర్వాత దేవుని కాడ కొట్టు, పట్టు ఒకటి కొట్టు.
మంచిగా పూజ చేసుకో అని చెప్పేసి మేము కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా చూడండి, ప్రతి ఒక్కరం చేయడం, ఎందుకంటే గంగా చూడటం అదృష్టం చాలా.
దాని కింద పెట్టు, మొత్తం అట్లే పెట్టు. ఇచ్చా ఎందుకు అట్లే పెట్టేసి
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా పూజ చేసుకొని మొదలు పెట్టుకోండి.
ఏం కాదు, తర్వాత కొట్టు కొట్టు. అవి దేవుని కాడ కొట్టురా పో, పోయి కట్నం పెట్టాడా?
అందరికి కూడా మంచి జరగాలి అని ఎప్పటికీ అనుకుంటాం. ఇంకా ఇప్పుడు బోర్ స్టార్ట్ అవుతుంది చూడండి.
చాలు కర పెట్టా, పెట్టు పెట్టు. స్టార్ట్ చేసి తీసుకుంటాడు. ఇంకా జరుగు, దూరం జరుగు. మంచిగా చేయి డ్రిల్ అన్న బామ్మ. Okay first bore.
Bore start చేయడం జరిగింది. కాబట్టి ఇదంతా మొత్తం రాళ్ళు గురక ఉన్నది పొలంలో ఎక్కువగా. ఈ గురకలో ఈ విధంగా కొంచెం లెవెల్గా లోపలికి వెళ్తుంది చూడండి. మరి ఎక్కువ గట్టిగా కాకుండా లోపలికి ఇలా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపించాలనే ఒక ఉద్దేశంతో మేము ఉన్నాము. ఎంతవరకు ఉంటామో మాకు కూడా తెలియదు. కాబట్టి మీకు ఈ పాయింట్ మొత్తం క్షుణ్ణంగా చూపిస్తున్నాను చూడండి. ఈ యొక్క ఛానల్ మీరు ఒకసారి లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. మీ యొక్క సపోర్ట్ ఉన్నట్టయితే మేము ముందుకు ఎదగడానికి మాకు సహాయంగా ఉంటుంది.
రావాలి రావాలి, పైన వస్తేనే బెటర్. మొన్న అడిగాను
పోవాలి కదా. అన్ని చేసాకల్లా ఏ మెత్త ఉంది మెత్త ఉంది
ఇలా నీళ్ళు ఉన్నాయి.
ఇసుక ఇసుక.
ఇది ఇస్తా ఎందుకబ్బా రాటి అన్ని మాత్రం దిగిపోతుంది, ఒక రాడి మొత్తం బా బా బా.
పోతే
మీరు ఒక మట్టి వస్తుందిగా, బంగారం కావాలి బయటికి. మరి ఎన్ని రకాలు వచ్చింది? కుంకుమ వచ్చినట్టు వచ్చింది, ప- మట్టి వచ్చింది, ఎర్ర మట్టి వచ్చింది. ఫస్ట్ వాడు వస్తున్న వస్తాయి చూడు నీళ్ళు. ఈ పొరలు వస్తే మనకి.
రెండు పోతే.
గట్టి తగిలిన తర్వాత డెబ్బై ఐదు ఫీట్లు అయింది. ఇప్పటికీ నీళ్లు కూడా మొదలైనాయి. చూడండి, ఒకే మొత్తంలో ఒక ఇంచున్నర నీళ్ళు వచ్చాయి, ఎక్కువైతే రాలేదండి. దయచేసి చెప్తున్నాను, గమనించండి. మొదటి నుంచి చెప్తున్నాను చూడండి. ఇక్కడైతే ఒక ఇంచున్నర మొదటి నుంచి ఒక ఇంచు నీళ్లు మెల్లమెల్లగా పెరుగుకుంటూ పెరుగుకుంటూ ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఒక ఇంచు ఇంచున్నర వాటర్ వచ్చాయి. ఫీట్లలో చూడండి, చూపిస్తున్నాను. ఇక్కడే చీకటి అయిపోయింది మాకు, మాకు మేము రావడం లేట్ అయిపోయింది కాబట్టి చీకటి అయింది. చూడండి, ఇక్కడ ఒక ఇంచున్నర నీళ్లు మాత్రం పడినాయి. వీళ్ళు ఇప్పటికీ రెండు వందల యాభై ఫీట్లు వేశారు. మేము మూడు వందల అరవై ఫీట్ల వరకు చెప్పాము. మూడు వందల అరవై ఫీట్లలో ఎన్ని ఇంచులు వాటర్ వస్తాయని మేము ఎక్కడ చెప్పలేదు.
ఆ?
కాకపోతే తక్కువగా ఉన్నాయి ఇక్కడ గ్యాప్స్ అయితే రెండు మూడు గ్యాప్స్ ఉన్నాయి. నీళ్ళు అయితే తక్కువగా వస్తాయని ముందే చెప్పాము. కాబట్టి చూడండి, నీళ్ళు కూడా తక్కువనే వచ్చాయి. ఒక ఇంచున్నర ఇంచున్నర మాత్రమే వచ్చాయి. దయచేసి చెప్తున్నాను వినండి, గమనించండి. ఒక ఇంచున్నర నీళ్లు మాత్రమే వచ్చాయి. కాబట్టి పాయింట్ వాళ్ళకి ఇక్కడ, ఎందుకంటే మొత్తం నాలుగు ఎకరాల పొలంలో మాకు ఎక్కడా దొరకలేదు పాయింట్. సో ఆ పాయింట్లు దొరకడంతో రెండు మూడు పాయింట్లు క్యాన్సిల్ చేసాము నీళ్ళు లేకపోవడం వల్ల. వాటన్నిట్లలో ఇది చాలా బెస్ట్గా అనిపించింది కాబట్టి, ఎందుకంటే మొత్తానికి వాళ్ళకి నీళ్ళు లేవు కాబట్టి ఇది ఒకటి ఇచ్చాము. ఇది కొద్దిగా నీళ్ళు కొద్దిగా ఆ మూడు పాయింట్ల మీద ఒకటి బెస్ట్గా అనిపించడంతో ఇవ్వడం జరిగింది. కాబట్టి నీళ్ళు కూడా చాలా తక్కువగా ఒక ఇంచున్నరనే వచ్చాయండి. దయచేసి గమనించండి, నేను మరీ మరీ చెప్తున్నాను, ఎవరు కూడా నీళ్ళు ఇంత చూపించావు అంత చూపించావు అని చెప్పడానికి ఇక్కడ లేదండి. తక్కువగానే నీళ్లు పడ్డాయి ఇక్కడ. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను, ఉన్నమాట ఉన్నట్టు చెప్పడానికి మేము ముందుకున్నాము. కాబట్టి మన యొక్క జేఎంజీ ఛానల్ అంటేనే నమ్మకమైన ఛానల్ కాబట్టి ప్రతి ఒక్కరికి ఉన్నమాట ఉన్నట్టు చెప్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ప్రతి ఒక్కటి ఇంకా ఎన్నో చేయాలంటే మీ యొక్క సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉంటుంది. అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా మరీ మరీ నేను భగవంతుని కోరుకుంటూ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుందని నేను కోరుకుంటూ ఇంతటితో మన యొక్క ఈ చిన్న వీడియోను ముగిస్తున్నాను. మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా. జై హింద్, జై భారత్.
వస్తుంది జెట్ పంప్ వస్తుంది.
ఏకించు నీళ్ళు ఉన్నాయన్న గట్టిగా.